Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను హెల్దీ అండ్ టేస్టీ thoudu nuvulu laddu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది చూపించబోతున్నాను. ఈ thoudu nuvulu laddu చాలా హెల్దీయే కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ హెల్దీ అండ్ టేస్టీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పైన బ్యాండీ పెట్టుకుని ఒక కప్పు తౌడు వేసుకున్నానండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అయితే ముందుగానే వేసుకోవాలండి, తౌడు వేసుకునే కంటే ముందుగా వేసుకోవాలి. నేను వీడియో చేసే హడావుల్లో తౌడు అయితే ముందు వేసేసాను, తర్వాత నెయ్యి వేసుకున్నాను. మీరు మాత్రం అలా చేయకండి, ముందు నెయ్యి వేసుకున్న తర్వాత తౌడు వేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకుని ఈ తౌడును కలుపుతూ వేయించుకోండి. ఇది మాడిపోకుండా చక్కగా మంచి కలర్ అలాగే మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి తౌడును ముందుగా జల్లించుకోవాలండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తౌడును చక్కగా మనం పిండి జల్లించుకున్న జల్లెడ ఉంటుందిగా, దాంట్లో జల్లెడ పట్టేసుకోవాలి. అప్పుడు మనకి పైన ఉండే పొట్టంతా కూడా పోయి మెత్తటి తౌడు వస్తుందండి. మీరు ఆ మెత్తటి తౌడుతో చేసుకుంటేనే లడ్డూలు టేస్టీగా ఉంటాయి. ఈ తౌడులో మనకి థయామిన్తో పాటుగా vitamin D, vitamin B six, magnesium, పీచు పదార్థాలు ఇవన్నీ అధికంగా ఉంటాయి. ఇవన్నీ మన శరీరంలోని ఎముకలకు బలాన్ని ఇవ్వటానికి చాలా ఉపయోగపడతాయి. అలాగే ఇందులో ఉండే బి సిక్స్ వల్ల రక్తహీనత ఉండేవారికి కూడా దాన్ని తగ్గించుకోవడానికి కూడా ఈ తౌడు చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో చాలామంది ముప్పై దాటి నలభైలకి అడుగు పెట్టే నాటికే మోకాళ్ళ నొప్పులు, నడు నొప్పులతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అటువంటి వాళ్ళు వాళ్ళు వాడే మెడిసిన్తో పాటుగా రోజుకొకటి ఈ లడ్డు తిన్నారంటే నొప్పుల నుంచి మంచి ఉపశమనం వస్తుంది. ఇప్పుడు నాకు తౌడైతే ఫ్రై అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. చక్కగా మంచి సువాసన వస్తూ వేగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. ఈ నువ్వులు కూడా మన హెల్త్కి చాలా మంచిది. నువ్వులలో ఉండే ఫైబర్ మనకి మలబద్ధకాన్ని తగ్గించడానికి కానీ షుగర్ను అదుపులో ఉంచడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో vitamin E, B, calcium, iron ఇవన్నీ కూడా అధికంగా ఉన్నాయి. అందువల్ల రక్తహీనతతో బాధపడే వారికి, శరీర కండరాలు, ఎముకలు నొప్పులతో బాధపడే వారికి ఈ నువ్వులు చాలా మంచిదండి. అలాగే తౌడుతో పాటు కలిపి తీసుకోవటం వల్ల వీటి బెనిఫిట్స్ మరింత పెరుగుతాయి. సాధారణంగా మనం అందరూ కూడా నువ్వులు ఇలా వేయించి పొడి చేసుకుని బెల్లంతో కలిపి లడ్డూలుగా ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటాము. అలా కాకుండా ఒక్కసారి ఇలా తౌడుతో కూడా కలిపి లడ్డూలు ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే చక్కగా ఈ నువ్వులన్నీ కూడా వేగిపోయాయి. వేగిపోయిన నువ్వులను నేను ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ను స్టవ్ పైన పెట్టుకుని అందులో ఒక కప్పు బాదం వేసుకుంటున్నాను. హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే కప్పు వేసుకున్నాను, కానీ హాఫ్ కప్ వేసుకుంటే బాదం సరిపోతుంది. ఇప్పుడు ఈ బాదాన్ని కూడా స్టవ్ను సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. బాదంలో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. అలాగే ఒక అరకప్పు పిస్తా పప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా వాల్నట్స్ ఉంటే వేసుకున్నాను. మీకు కావాలి అంటే అవి కూడా ఒక పావు కప్పు వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఉన్నాయని అవే వేసాను. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. మనం ఇలా లడ్డూలలో బాదం ఇంకా పిస్తా ఫ్రై చేసి వేయడం వల్ల వాటి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మారుతుంది తౌడు లడ్డూలకి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇందులో ఒక పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకున్నాను. అలాగే ఇందులో మీరు ఉంటే గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక అరకప్పు అవిసె గింజలు కూడా వేసుకుంటున్నాను. అవిసె గింజలు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. నేను మన ఛానల్లో అవిసె గింజలు కారపొడి చేశాను. ఆ వీడియోలో అవిసె గింజల్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మీకు షేర్ చేశాను. మీకు కావాలంటే నా ఛానల్కి వెళ్ళి ఆ వీడియో చెక్ చేయండి. ఇప్పుడైతే ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన ప్రాసెస్ అంతా పూర్తయ్యే వరకు స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి. నాకు ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ప్లేట్లోకి తీసి చల్లార్చుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటొకటిగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నేను బాదం ఇంకా పిస్తా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇది మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే ముక్క చెక్కలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవచ్చండి. అలా గ్రైండ్ చేసుకుంటే పిల్లలు తినడానికి అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అంటే ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకున్నానండి నేను, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే తినడానికి వీలుగా ఉంటుందని. ఇప్పుడు నేను మిక్సీ జార్లో నువ్వులు, వేయించిన నువ్వులు వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఈ నువ్వులు మనకి గోరువెచ్చగా ఉండగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా చల్లారిపోయినా లేదంటే బాగా వేడిగా ఉన్న గ్రైండ్ చేసుకుంటే ఆ నువ్వులు అనేవి పొడిలా రాకుండా పేస్ట్ లాగా అయిపోతుంది నువ్వుల పొడి అనేది. కాబట్టి నువ్వులు గోరువెచ్చగా ఉండగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా వేడిగా ఉండకూడదు, బాగా చల్లగా ఉండకూడదు. ఇప్పుడు అలాగే నేను అవిసె గింజలు ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా మొత్తాన్ని పొడులన్నీ సిద్ధం చేసేసుకోవాలి. ఇలా పొడులన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో ఒక రెండు కప్పుల బెల్లం వేసుకున్నాను. మనం ఒక కప్పు తౌడు తీసుకున్నాం కదా, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కాబట్టి రెండు కప్పుల బెల్లం వేసుకున్నాను. మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలి అంటే మరొక అరకప్పు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకుని మరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. అలా అయితే మనకు పాకం త్వరగా వస్తుంది. ఈ పాకం బాగా ఉడికేలోపుగా మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న పౌడర్స్ అన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకుని కలిపేసుకుందాము. ముందుగా తౌడు వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు నువ్వుల పొడి వేసుకుంటున్నాను.
అలాగే బాదం పిస్తా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేస్తున్నాను. మీరు ఇవే వేసుకోవాలని లేదండి, మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు, కొన్ని స్కిప్ చేయొచ్చు. మీరు ఏవి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. కావాలి అంటే గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు. చక్కగా ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నేను చూపించిన క్వాంటిటీ కాకుండా ఇంకా కొంచెం బాదం ఇంకా పిస్తా కొంచెం క్వాంటిటీ తగ్గించి కూడా తీసుకోవచ్చండి. మీకు ఎలా కావాలంటే అలా చూసుకోండి, మీ వీలుని బట్టి చూసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వేసిన పౌడర్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం పాకం ఎలా ఉంది అనేది ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఇది మరికొంచెం ఉడికితే మనకి పాకం అయితే రెడీ అయిపోతుంది. కొంతమంది ఈ తౌడు లడ్డూలకి బెల్లం పాకం కాకుండా ఖర్జూరం పేస్ట్ కూడా వాడు చేసుకుంటారు. కానీ ఖర్జూరం అనేది ఒక మనిషి వచ్చి రోజుకి రెండు లేదా మూడు ఖర్జూరం మాత్రమే తినాలి అని చెప్తారు మన హెల్త్ కోసం. ఈ బెల్లంలో కూడా ఐరన్ కంటెంట్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకని నేను బెల్లం తీసుకున్నాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనకి బెల్లం పాకం ఎలా ఉన్నది అన్నది చెక్ చేద్దాం. ఒకసారి చెయ్యి తడి చేసుకుని పాకం చేత్తో తీసుకుని ఇలా చూస్తే నేను వీడియోలో చూపించిన విధంగా తీగల్లాగా రావాలి. పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న తౌడు పొడిలో ఆ పాకాన్ని వేసేసుకోవాలి. మనం పాకం పెట్టుకునే బాండి కొంచెం పెద్దగా ఉన్నది తీసుకుంటే పాకం రెడీ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న తౌడు పౌడర్ అంతా కూడా ఈ పాకంలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేనైతే బాండి చిన్నది పెట్టాను కాబట్టి ఆ పాకం తీసుకొచ్చి ఈ తౌడులో పోసాను. అదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నేను రెండు కప్పుల బెల్లం వేసాను కదా, మీకు తీపి ఎక్కువగా కావాలి అంటే ఇంకొక అరకప్పు బెల్లం అయితే వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా లడ్డూలు చక్కగా వచ్చేస్తాయి. ఈ బెల్లం అంతా కూడా మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న తౌడు పౌడర్లో కలిసిపోయిన తర్వాత ఇందులో యాలక పొడి వేసుకుంటున్నానండి. యాలక పొడి కూడా కొంచెం ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే తౌడు ఫ్లేవర్ తెలియకుండా ఉండడం కోసమని. ఇప్పుడు ఇందులో నాలుగైదు స్పూన్ల నెయ్యి కరిగించి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి వేయడం వల్ల లడ్డూలకి మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వీటిని లడ్డూల్లా చుట్టుకోవాలండి. ఒకవేళ మనకి ఒకవేళ మనకి బెల్లం ఉండలు కట్టినట్టుగా అనిపించి లడ్డు సరిగా అవ్వట్లేదు అనుకున్న ఒకసారి ఈ పౌడర్ని మిక్సీకి వేసి తిప్పేసుకుంటే లడ్డూలు చక్కగా వస్తాయి. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనకి కావలసిన సైజులో లడ్డూల్లాగా చుట్టేసుకుందాము. ఈ లడ్డు మనం రోజుకొకటి పరగడుపున తింటే చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులతో బాధపడే వాళ్ళకి కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, బ్లడ్ తక్కువ ఉండి ఐరన్ డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళకి కానీ, చిన్న పిల్లలకి కానీ ఎవరికైనా సరే ఈ లడ్డు చాలా హెల్దీ. ఒకసారి మీరు చేసి పెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, thoudu laddu ఎలా ప్రిపేర్ చేయాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తౌడు లడ్డూలు మీ ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అన్నది నాకైతే కామెంట్ చేయండి. Thank you friends, thank you so much for watching my video.